ఆహ్, సో, ఇది న్యూస్ తెలిసింది కదండీ! మాస్టర్‌కి ఇలా జరిగిందని చెప్పి. ఆహ్, అంటే ఫస్ట్ నేను నమ్మలేదు. తర్వాత న్యూస్‌లో చూసిన తర్వాత ఇంక నమ్మాల్సొచ్చింది. ఆహ్, అంటే చాలా మంచిగా ఉన్న మనిషి. అంటే ఎట్లాంటి హెల్త్ ఇష్యూ ఏమీ తెలీదు. మాతో ఉన్నంత సేపు చాలా యాక్టివ్‌గున్నారు. ఆహ్, మాకన్నా నీరసం వచ్చేది షూట్‌లో గానీ, మాస్టర్‌కి అసలు నీరసం వచ్చేది కాదు. ఆహ్, night three o'clock, four o'clock దాకా కూడా మేము కలిసి షూట్ చేసాము. అట్లని షూట్ ప్రెష ప్రెషర్ మా మీద ఏం పెట్టేవాళ్ళు కాదు. సరదాగా పూల్‌లో ఆడుకున్నంత సేపు ఆడుకునేవాళ్ళం, షూట్ చేసేవాళ్ళం. ఇట్లా చాలా హ్యాపీగా ఒక షూట్‌లాగా కాదు, ఒక మన ఫ్యామిలీతో కలిసి ఒక ట్రిప్ ఎళ్తే ఎట్లుంటదో అట్లా ఒక ట్రిప్‌లాగా మేమంతా చాలా హ్యాపీగా చేసాము. ఆహ్, ఇంకా వేరే షూట్స్ కూడా ప్లాన్ చేశారు. డేట్స్ కూడా ఇచ్చారు. నేను కూడా మాస్టర్ చెప్పినట్టుగా వన్ వీక్ అట్లా డేట్స్, టూ షూట్స్ కూడా మేము ఖాళీ పెట్టుకున్నాము. అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇట్లా మాస్టర్‌తో కలిసి జర్నీ చేయడం, ఇంకా చక్కగా ఇలానే మా జర్నీ చాలా రోజులు సాగుతుందని అనుకున్నాము. బట్ సడెన్‌గా ఇలా జరగడం అనేది అది అసలు నాకు ఇప్పటికి నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే మాతో కలిసున్న మాస్టర్ ఏంటి ఇలా అనేసి. సో, చాలా బాధ అనిపిస్తుంది.
మేడం, అలానే మొన్న రీసెంట్‌గా జరిగిన ప్రోగ్రామ్ వల్లనే ఇలా డిఫెక్ట్ అయింది.
హ్మ్.
అక్కడ మ్యాంగోస్ ఎక్కువ తినడం, హాట్‌గా ఎక్ ఆహ్, అదే కారం ఎక్కువ తీసుకోవడం, డ్రింక్ ఎక్కువ చేయడం వల్ల ఇలా అవుతుంది అనేసి అంటున్నారు.
హ్మ్. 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 అంటే మాస్టర్‌కి మ్యాంగోస్ నచ్చినాయి. మ్యాంగోస్ ఎక్కువ తిన్నారు. డ్రింక్ అంటే డ్రింక్ కూడా కంటిన్యూ చేశారు డ్రింకు. ఆహ్, ఫుడ్ కూడా తీసుకున్నారు. అయినా కూడా మరి ఇలా ఎందుకు జరిగిందో మరి. అంటే మాతో ఉన్నంత సేపు బానే ఉన్నారు. అప్పుడు క్లైమేట్ అండి చాలా వేడి, చాలా వేడుంది.
క్లైమేట్ కూడా చేంజ్ అయింది కదా వైజాగ్.
ఆహ్, ఒకరోజైతే మేమున్న బిల్డింగ్‌లో మొత్తం పవర్ పోయిందనమాట. పోతే టూ రూమ్స్‌లో మాత్రమే ఏసీ ఉంటే, ఒక రూమ్‌లో వేరే అమ్మాయి నేను, ఇంకో రూమ్‌లో వేరే వాళ్ళుంటే మాస్టర్ గారు ఇట్లా రోడ్డు మీదే చైర్స్ ఏసుకొని నైట్ మొత్తం అక్కడే ఉన్నారు. ఆహ్, ఏసీ లేకపోయినా నాన్ ఏసీ ఉండి అలాగా చాలా కష్టం అయితే గూడా షూట్‌లో ఆయన అన్నీ అట్లనే భరించారు. వేరే షూట్ దగ్గరున్నప్పుడు అక్కడ నైట్‌లో వేరే వాళ్ళొచ్చి గొడవ పడి ఫైటింగ్ జరిగింది. మా షూట్ వాళ్ళని కూడా కొడితే ఒక అబ్బాయికి ఇదంతా మొత్తం దెబ్బలు తగిలి, చాలా మందికి షూట్‌లో దెబ్బలు తగిలితే ఆడపిల్లలకి ఇట్లా సేఫ్ కాదని నెక్స్ట్ డేనే ఇమ్మీడియేట్‌లీ మళ్ళా అక్కడి నుంచి వేరే ప్లేస్ చేంజ్ చేసేసారు. మళ్ళా మేము వేరే ప్లేస్‌కెళ్ళి మిగతా షూటింగ్ అంతా అక్కడ కంప్లీట్ చేసాం. ఆల్రెడీ పాత షూట్ దగ్గర బ్యానర్ కట్టాం. గ్రీన్ మ్యాట్ అదంతా ప్రిపేర్ చేసుకున్నాం. కానీ నైట్‌లో వేరే వాళ్ళొచ్చి ఇది మా ఏరియా, అర్ధరాత్రి మాకు ఫోటోలియ్యాలి అట్లా ఇట్లా కొద్దిగా న్యూసెన్స్ చేసేసరికి ఫైటింగ్ జరిగింది. మళ్ళా ఆడపిల్లలకి ఇక్కడ కంఫర్ట్ ఉండదని నెక్స్ట్ డే మార్నింగే లొకేషన్ చేంజ్ చేసేసారు. మళ్ళా మేము వేరే లొకేషన్‌లో అక్కడ మిగతా షూట్ అంతా కంప్లీట్ చేసుకొనొచ్చాం. అంత మంచి మనిషి. అంటే మాకు ప్రొటెక్షన్ గురించి ఆలోచిస్తూ, వేరే మా షూట్ పిల్లలు కూడా ఈవెన్ మా రూమ్‌లోకొస్తే కూడా వాళ్ళకి పిలిచి తిట్టడము, వార్నింగ్ ఇయ్యడము, అట్లాగా చాలా మంచిగా డ్రింక్ ఒక్కటి తప్ప మిగతా అంతా ఇంకా డ్రింక్ కూడా అది ఆయన పర్సనలు. మేమెవరం చెప్పే సాహసం చేయలేదు. అంటే ఎందుకు తాగుతున్నారు ఇట్లా ఏంటి? ఎందుకంటే ఇంకా ఆయనకి ఆయన కోపమైతారనేసి మాకు భయం అన్నమాట అట్లా.
Thank you.
Thank you.